హాయ్ అండి అందరికీ. అందం తక్కువ ఉన్న శారీస్ని మరింత అందంగా కనిపించడానికి నేనేం చేశానంటే, హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ welcome back to our channel Sweety Style City. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అండి, ఎవరైనా మన వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు ఈ ఛానల్ ఎందుకు సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే, క్వాలిటీ ఎక్కువ Cost తక్కువ బట్టలు కావాలనుకునే వాళ్ళు, సింపుల్ అండ్ స్టైలిష్గా కనిపించాలనుకునే వాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా నాలాగే క్వాలిటీ ఎక్కువ Cost తక్కువ బట్టలు వేసుకొని సింపుల్ అండ్ స్టైలిష్గా కనిపించండి. మీ శారీస్ కూడా అందం తక్కువ ఉన్నాయా? ఈరోజు మీకు నేను అందం తక్కువ ఉన్న అలాగే Cost తక్కువ ఉన్న శారీస్ని మరింత అందంగా కనిపించడానికి నేనేం చేశానో చూపించాలనుకుంటున్నాను. అలాగే మీ శారీస్ కూడా అందం తక్కువ ఉన్న అలాగే Cost తక్కువ ఉన్న శారీస్ని మీరు కూడా ఇలా చేయండి, మీ శారీస్ కూడా మరింత అందంగా కనిపిస్తాయి. నేనేం చేశానో ఇప్పుడు చూపిస్తాను, చూసేయండి. ఈ అందం తక్కువ ఉన్న అలాగే Cost తక్కువ ఉన్న శారీస్ని నేను మీషో నుంచి పర్చేస్ చేశానండి. అలాగే ఏ రేంజ్లో తీసుకున్నానంటే 450 to 550 రేంజ్లో ఉండే శారీస్ని మాత్రమే నేను పర్చేస్ చేశాను. చూపిస్తాను చూడండి. మీరు ఇప్పుడు చూడబోయే శారీ పిక్ని ఇక్కడ యాడ్ చేశాను చూడండి. అలాగే కాస్ట్ని కూడా చూడండి. చూసారా? మీరు పిక్లో చూసే శారీ ఇదేనండి. ఈ శారీని మరింత అందంగా కనిపించడానికి నేనేం చేశానంటే, ఇదిగోండి ఇలా డ్రెస్లా కన్వర్ట్ చేశాను. దీన్ని ఇప్పుడు నేను వేసుకొని చూపిస్తాను, అప్పుడే కదా వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో మీకు కూడా క్లారిటీగా అర్థమయ్యేది. శారీని ఇలా డ్రెస్లా కన్వర్ట్ చేసిన తర్వాత ఈ డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. చూసారా? ఫ్రంట్ నెక్ చూడండి ఇట్లా పెట్టించాను, చూసారా? అలాగే స్లీవ్స్ చూడండి, బొట్ట స్లీవ్స్ పెట్టించి ఇక్కడ ఫ్రిల్లా వచ్చేసి ఇక్కడ ట్యాజిల్స్లా పెట్టించాను చూడండి. కింద అనార్కల్లా టిప్ చేయించాను. ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉందండి. చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది ఈ శారీ. ఇలా చేసిన తర్వాత, ఈ శారీ డ్రెస్లా కన్వర్ట్ చేసిన తర్వాత ఈ శారీ లుక్కే మారిపోయింది కదా. ఫ్రంట్ లుక్ చూసారా? ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ చూడండి. ఇదేనండి back side look. Back open పెట్టించాను, అలాగే టాజిల్స్ కూడా పెట్టించాను చూడండి.
వేసుకుంటే ఈ డ్రెస్ లుక్ ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు క్వాలిటీని కూడా చూడండి. క్వాలిటీ చాలా చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ జార్జెట్ ఫ్యాబ్రిక్, అలాగే colour red colour, multi colour ఫ్లోరల్తో వచ్చింది డిజైన్ అంతా. చూడండి, నాకు ఈ హ్యాండ్స్ బాగా నచ్చాయండి. చూడండి, బుట్ట స్లీవ్స్ పెట్టించాను. అలాగే ఇక్కడ ఫ్రిల్స్, ఇదిగోండి ఫ్రిల్స్, అలాగే టెజిల్స్ పెట్టించాను ఇక్కడ. చాలా చాలా కంఫర్టబుల్గా ఉందండి వేసుకుంటే. నెక్ చూడండి, ఇలా పెట్టించాను neck, front neck. Front look అయితే ఇలా ఉందండి. ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ చూడండి. ఇదిగోండి బ్యాక్ సైడ్ లుక్ ఇలా ఉంది. చాలా చాలా బాగుంది ఇది. నేను ఇందాక వేసుకునేటప్పుడు మీరు చూశారు కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఇదిగోండి బ్యాక్ సైడ్ లుక్ మొత్తం ఇలా ఉంది. ఇలాగా కిందకి పికాక్ పెట్టించానండి, పికాక్ వేయించాను ఇలాగా. ఇదిగోండి శారీ అయితే ఇలా ఉంది. నా దగ్గర ఉన్న చున్నీ అలాగే ప్యాంటుతో నేను మ్యాచ్ చేశాను. ఫ్రంట్ లుక్ని చూశారు కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడండి. బ్యాక్ సైడ్ బ్యాక్ ఓపెన్ పెట్టించాను. ఇదిగోనండి బ్యాక్ ఓపెను. అలాగే బ్యాక్ సైడ్ కూడా ట్యాజిల్స్ పెట్టించాను. ఇదిగోండి. అలాగే చూడండి ఎంత గేరా వచ్చిందో చూడండి. లైనింగ్ కూడా వేయించాను. ఈ శారీని ఇలా డ్రెస్లా కన్వర్ట్ చేయటం మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో చెప్పండి. అలాగే నెక్స్ట్ శారీ పిక్ని ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. అలాగే కాస్ట్ని కూడా చూడండి. ఈ శారీలో ఒక్క కలరే అవైలబుల్లో ఉందండి, అదే మల్టీ కలరు. చూడండి మల్టీ కలర్ చాలా చాలా బాగుంది. ఇదిగోండి ఈ డ్రెస్ నేను ఇప్పుడు వేసుకొని చూపిస్తాను. అప్పుడే కదా వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో మీకు కూడా క్లారిటీగా అర్థమయ్యేది. అందం తక్కువ ఉన్న శారీని నేను మరింత అందంగా కనిపించటానికి ఇలాగా అందమైన అనార్కలి ఫ్రాక్లా స్టిచ్ చేయించుకున్నాను. స్టిచ్ చేయించుకున్న తర్వాత చూడండి లుక్, ఫ్రంట్ లుక్, నెక్ చూడండి ఇలా రౌండ్ నెక్లా పెట్టించాను. అలాగే ఫుల్ స్లీవ్స్, మల్టీ కలర్ మస్తు ఉంది కదా. అలాగే చూడండి కిందకి ఇలా ఉంది. ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉందండి. అలాగే బ్యాక్ సైడ్ లుక్ ఒకసారి చూడండి.
నెక్ దగ్గర బ్యాక్ సైడ్ నెక్ దగ్గర ఇలా పెట్టించాను చూడండి. అలాగే బ్యాక్ ఓపెన్, బ్యాక్ లుక్ అయితే ఇలా ఉంది. ఓవరాల్గా శారీని ఇలా కన్వర్ట్ చేసిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. వేసుకుంటే లుక్ ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు డ్రెస్ క్వాలిటీని చూడండి. ఫ్యాబ్రిక్ ఆర్గాంజా అండి, కలరు మల్టీ కలరు. ఇలా నేను ఫుల్ స్లీవ్స్ పెట్టించుకున్నానండి చూడండి. ఇక్కడ బటన్స్ కూడా పెట్టించాను ఎండింగ్లో. ఫ్రంట్ చూడండి, నెక్ ఇలా పెట్టించాను చూడండి. ఫ్రంట్ లుక్ ఇలా అనార్కల్లా టిచ్ చేయించుకున్నానండి. ఫ్రంట్ లుక్ ఇదేనండి, చూసారా. ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ని చూపిస్తాను చూడండి. చూడండి బ్యాక్ సైడ్ లుక్ ఇలా థ్రెడ్స్లా పెట్టించాను చూడండి. టెజిల్స్ ఇదిగోండి. గేరా ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి గేరా అయితే వేసుకునేటప్పుడు చూసాడు కదండి, మీకు క్లారిటీగా ఎంత గేరా వచ్చింది అనేది అర్థమైపోతుంది ఇలా చూపించిన దానికంటే. ఈ కలర్ కాంబినేషన్ నాకు చాలా చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది కూడా. ఈ శారీ గురించి కూడా చెప్పేశాను, నేను ఎలా కన్వర్ట్ చేశానో శారీని చూపించేశాను. ఇప్పుడు నెక్స్ట్ శారీ పిక్ని ఇక్కడ యాడ్ చేస్తాను. అలాగే కాస్ట్ను చూడండి, రేటింగ్ను కూడా చూడండి. శారీలో 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయండి. నేను ఈ శారీని ఇలా హాఫ్ శారీలా స్టిచ్ చేయించుకున్నాను చూడండి. బ్లౌజ్ ఒకసారి చూడండి, ఇలా స్టిచ్ చేయించుకున్నానండి. అలాగే ఈ బ్లౌజ్కి నాకు ఈ టెజల్స్ నచ్చాయి బాగా. ఇదిగోండి ఈ హాఫ్ శారీ నేను ఇప్పుడు కట్టుకొని చూపిస్తాను, అప్పుడే కదా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఒక ఫుల్ శారీని ఒక హాఫ్ శారీలా కన్వర్ట్ చేసిన తర్వాత అయితే ఇలా ఉంది లుక్ చూడండి. ఈ కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. మొబైల్లో ఎలాగ స్క్రీన్లో కనిపిస్తుంది నాకు తెలియదు, కానీ ఇది గ్రే కలర్ అండి. చూడండి ఎంత బాగుందో. అలాగే క్రేప్ కదా, దీని ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంది చూడండి లంగా. అలాగే నేను ఇలా స్టిచ్ చేయించుకున్నాను బ్లౌజు చూడండి.
ఒక చున్నీతో నేను పేరప్ చేశానండి వాణిలాగా. ఇదిగోండి, ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ చూడండి. ఇదిగోండి, బ్యాక్ సైడ్ రౌండ్ ఇలా పెట్టించాను. ఈ టెజల్స్ నాకు బాగా నచ్చాయండి, చాలా చాలా బాగున్నాయి కదా. బ్యాక్ సైడ్ లుక్ అయితే ఇలా ఉంది. ఓవరాల్గా నా హాఫ్ సారీ లుక్ ఇదండి. ఈ హాఫ్ సారీ కట్టుకుంటే లుక్ ఎలా ఉందో చూశారు కదా. ఇప్పుడు ఈ హాఫ్ సారీ క్వాలిటీని కూడా చూడండి. ఫ్యాబ్రిక్ క్రేప్ అండి, చాలా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది కదా క్రేప్ అయితే. అందుకని నేను క్రేప్ సారీ తీసుకున్నాను. కలర్ నాకు చాలా చాలా నచ్చింది, గ్రే కలరు చూడండి. ఇదిగోండి, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది కదా. అలాగే చూడండి లంగా లెంత్, ఇదిగోండి. అలాగే గేరా కూడా చూడండి. ఈ సారీ మొత్తం నేను స్టిచ్ చేయించేసానండి, బ్లౌజ్ అండ్ లంగా లాగా చూడండి. నేను వేసుకునేటప్పుడు చూశారు కదా గేరా ఎంత వచ్చిందో, మీకు క్లారిటీగా కనిపించింది కదా, చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది కదా. ఈ బ్లౌజు చూడండి, వీ నెక్ పెట్టించాను, వీ నెక్. అలాగే చూడండి స్లీవ్స్ ఇలా పెట్టించాను. ఈ బ్లౌజ్కి ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టించాను చూడండి. ఇదిగోండి, ఇలా సింపుల్గా టజిల్స్ వేయించేసాను. చాలా చాలా బాగున్నాయి కదా. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నా దగ్గర ఉన్న చున్నీతో నేను ఇలాగా మ్యాచ్ చేశానండి. ఇది చున్నీ ఏనండి, 150 రూపీ పడింది నాకు. ఇదిగోండి, వేసుకునేటప్పుడు చూశారు కదా. ఈ శారీ గురించి కూడా డీటెయిల్గా చెప్పేశాను. ఈ శారీని నేను ఎలా కన్వర్ట్ చేశాను కూడా చూపించాను. మీరు ఇప్పుడు చూడబోయే శారీ పిక్ని ఇక్కడ యాడ్ చేశాను చూడండి. అలాగే కాస్ట్ని కూడా చూడండి. చూసారా, మీరు పిక్లో చూసే శారీ ఇదేనండి. నేను ఇలా కన్వర్ట్ చేశాను. ఇప్పుడు దీన్ని నేను వేసుకొని చూపిస్తాను. వేసుకుంటే లుక్ ఎలా ఉంటుందో మీకు క్లారిటీగా అర్థమవుతుంది కదా. ఈ Cost తక్కువున్న శారీని నేను ఇలా డ్రెస్ లా కన్వర్ట్ చేసిన తర్వాత డ్రెస్ లుక్ అయితే ఇలా ఉంది చూడండి. నాకు ఈ స్లీవ్స్ బాగా నచ్చాయి, బెలూన్ స్లీవ్స్. ఇది ప్లెయిన్ శారీ కదా, అలాగే ఇక్కడ నేను రాణి కలర్ బార్డర్ పెట్టించాను. రాణి కలర్ అయితే బాగా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి. చూడండి నెక్ ఒకసారి చూడండి, నెక్ ఇలా పెట్టించాను సింపుల్గా. అలాగే స్లీవ్స్ చూడండి, నాకు బాగా నచ్చాయి. ఇదండి ఫ్రంట్ లుక్ అయితే ఇలా ఉంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ లుక్ చూడండి, చూసారా? లుక్ అయితే ఇలా ఉందండి ఈ డ్రెస్ లుక్. వేసుకుంటే లుక్ ఎలా ఉందో చూసారు కదా. ఇప్పుడు క్వాలిటీని కూడా చూడండి. ఇది organza fabric, colour gold colour. చూడండి, రౌండ్ నెక్ పెట్టించాను నేను. ఇదిగోండి మొత్తం ప్లెయిన్గా వచ్చేసిందండి. నేను ఇంకేం పెట్టించలేదు, అనార్కలి ఇలా టిచ్ చేపించాను. అందుకని నేనేం చేశానంటే బుట్ట స్లీవ్స్ పెట్టించుకున్నాను. చూడండి బుట్ట స్లీవ్స్ ఎండింగ్లో ఇలాగా రాణి కలర్ వేసానండి. ప్లెయిన్ కలర్ కదా, అందుకే రాణి కలర్ బాగా మ్యాచ్ అవుతుందని చెప్పేసి నేను ఇలాగా బార్డర్లా వేపించుకున్నాను రాణి కలరు. చూడండి ఫ్రంట్ లుక్ ఇలా ఉంది. నేను ఇందాక వేసుకునేటప్పుడు మీరు చూశారు కదండి, లెంత్ ఎంత ఉంటుందో గెర ఎంత ఉంటుందో మీకు క్లారిటీగా కనిపించుంటుంది అని అనుకుంటున్నాను. ఇదిగోండి ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఒకసారి చూడండి, ఇలా థ్రెడ్స్ పెట్టించేసాను రాణి కలర్లో. నేను గోల్డ్ కలర్తో ఇలా థ్రెడ్స్ వచ్చేసి ఎండింగ్లో చూడండి రాణి కలరు టెజిల్స్. ఇదిగోండి బ్యాక్ ఓపెన్ పెట్టించాను ఇలాగా. ఇదేనండి ఈ సారీ గురించి కూడా చెప్పేశాను. అలాగే ఈ సారీని నేను ఇలా కన్వర్ట్ చేశానండి. నా అందం తక్కువ ఉన్న శారీస్ని అలాగే Cost తక్కువున్న శారీస్ని నేను మరింత అందంగా ఎలా Saree Converting చేశానో చూపించాను కదండి. అలాగే మీ ఇంట్లో కూడా Cost తక్కువున్న శారీస్ని అలాగే అందం తక్కువున్న శారీస్ని మీరు కూడా ఇలా కన్వర్ట్ చేసి మీరు కూడా మరింత అందంగా కనిపిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక నలుగురికి షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు అందరికీ బాయ్ అండి.